కమ్మని నోరూరించి బెల్లం పరమాన్నం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఇలా చేసామంటే. కాకపోతే ఒక్కొక్కసారి దీన్ని ప్రిపేర్ చేసినప్పుడు పాలు విరిగిపోతుంటాయి, ఒక్కొక్కసారి చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది కదా. అలా కాకుండా చల్లారినా గట్టిపడకుండా సూపర్ సాఫ్ట్గా ఉండాలంటే ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. దీని ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉందండి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఫస్ట్ అయితే బియ్యం వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి ఒక అరగంట పాటు. తర్వాత బెల్లాన్ని కరిగించేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మరుగుతున్న పాలల్లో నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకుని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకున్నాను. మీకు ఒకవేళ కన్సిస్టెన్సీ గట్టిగా అనిపిస్తే కొన్ని వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు, లేదంటే కొన్ని వేడి పాలైనా పోసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన బెల్లం పాకం పోసేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు నెయ్యిలో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. కొంచెం చిటికెడు సాల్ట్ వేసామంటే స్వీట్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చల్లారిన తర్వాత కూడా అస్సలు గట్టిపడకుండా చాలా చాలా బాగా వచ్చింది.